శ్రీమాత్రే నమః. మీకు ఒక విషయం చెప్తానండి ఈరోజు. ఇప్పుడు మనకేదైనా సమస్య వచ్చినప్పుడు ఏదైనా సిద్ధాంతిని కానీ జ్యోతిష్యుని కానీ సంప్రదిస్తూ ఉంటాం కదా. ఏమనంటే ఏదైనా పిల్లల పెళ్ళిళ్ళ గురించి కానీ, ఉద్యోగాల గురించి కానీ, లేదా ఆర్థిక పరిస్థితులు కానీ, ఏదైనా అనారోగ్యాల గురించి కానీ, ఏవైనా ఇవేమైనా సరిగ్గా లేకపోతే వెళ్ళి సంప్రదిస్తాం. వాళ్ళు ఒక్కోసారి మనకి మంచిగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్తారు. కొంతమంది మీకేం బాగాలేదు, ఇలా చేయండి, అలా చేయండి అని చెప్తారు. కానీ ఎప్పుడు ఏదైనా ఒక మంచి చెప్పారనుకోండి, త్వరలో బాగుంటుంది, అవుతుంది అన్నదానికే ఫిక్స్ అయిపోండి. ఎందుకంటే మన మనసు పరిపరి విధాలు ఆలోచిస్తున్నప్పుడు ఆలోచిస్తాం కదా, ఇలాగా అలాగా అని ఆలోచించినప్పుడు మంచి ఏది విన్నామో, ఆహా బాగుంటుందన్నమాట, అయితే త్వరలో బాగుంటుంది, అంతా బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం అనుకోండి, మన సబ్కాన్షియస్ అదే తీసుకుంటుందండి. తీసుకుని నిజంగానే మనకు మంచి జరుగుతుంది. ఇది నిజంగా సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయినది. అంతేగాని అదే చెడ్డని 10 సార్లు తలుచుకున్నాం అనుకోండి, సబ్కాన్షియస్ ఆ చెడ్డే తీసుకుని అలా చెడ్డగానే ఉంటుంది. అందుకని ఏదైనా సరే ఒక మంచి విషయం విన్నప్పుడు మనం అయితే త్వరలో అంతా బాగుంటుంది, త్వరలో పెళ్ళవుతుంది, త్వరలో ఉద్యోగం వస్తుంది, మన పరిస్థితి బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, అలా ఒక మంచినే ఆలోచించండి చెప్పింది. అంతేగాని ఇంకోళ్ళు ఏదో చెప్పారని దాని గురించి భయపడద్దు. ఏదైతే మంచి విన్నారో ఆ మంచినే పదే పదే తలుచుకుంటూ ఉంటే సబ్కాన్షియస్ మైండ్ ఆ మంచే తీసుకుని మీకు ఆ మంచే జరిగేలా చేస్తుందండి. ఇది నిజంగా వాస్తవం నేను చెప్పింది. తప్పకుండా అందరూ దీని గురించి ఆలోచించి అలా మంచినే స్వీకరించండి, అంతా చక్కగా ఉంటుంది. ఉంటాను, మీ Vijaya పన్నాల.